డబ్బులే మీ చేతుల్లో పెడుతున్నారు, మంచిదే. కానీ ఓటు మాత్రం ఎవరికి వేస్తున్నామని మీ ఆలోచన, మీ మనస్సాక్షి చెప్పాలి. ఓటు అనేది మీ చేతుల్లో ఉన్న ఆయుధం. ఓటు అనేది మీ భవిష్యత్తును నిర్ణయించే ఆయుధం. ఐదు సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే ఈ ఆయుధం మీ చేతుల్లోకి వస్తుంది. ఓటు అన్నది వృధా చేసుకుంటే మీ భవిష్యత్తే కాదు, మీ బిడ్డల భవిష్యత్తును కూడా మీరు నాశనం చేసిన వాళ్ళు అవుతారు. ఒకసారి ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారికి అవకాశం ఇచ్చారు, ఐదు సార్లు జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు. ఏ ఒక్కరైనా ప్రత్యేక హోదా తెచ్చారా? పోలవరం ప్రాజెక్టు, హంద్రీనీవా లాంటి ప్రాజెక్టును ఎవరైనా కట్టారా? రాజధాని తీసుకొచ్చారా? ఒక్క మేలు కూడా చేయకపోతే ఇలాంటి వాళ్లకు ఎందుకు ఓట్లేయాలి అని అడుగుతున్నాం. ఆలోచన చేయండి, ఆలోచన చేయండి. ఓటు అనేది మీ చేతుల్లో ఉన్న ఆయుధము, మీ జీవితాలను మార్చే ఆయుధము. ఐదు సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే ఈ ఆయుధం మీ చేతుల్లోకి వస్తుంది. మళ్ళీ చెప్తున్నాం, బిడ్డలకు ఉద్యోగాలు కావాలన్నా, మనకు ఒక రాజధాని కావాలన్నా, మనకు ప్రత్యేక హోదా కావాలన్నా, ఇవన్నీ ఒక కాంగ్రెస్ పార్టీ వల్ల మాత్రమే చేతనైతాయి. ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీలో చేరింది అంటే ఎందుకు చేరింది? ఎందుకంటే ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే, రాహుల్ గాంధీ గారు మాత్రమే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మేము పది సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తాము అని రాహుల్ గాంధీ గారు చెప్పారు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో కూడా పెట్టారు. ఆ మాటను పట్టుకొని వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ. మీరు ఆశీర్వదించండి, కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి గెలిపించండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే పది సంవత్సరాల ప్రత్యేక హోదా వస్తుంది మన ఆంధ్ర రాష్ట్రానికి. బ్రహ్మాండమైన రాజధాని కట్టుకోవచ్చు. ప్రతి హామీ నెరవేరాలి అంటే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. మీ అందరూ ఆశీర్వదించాలి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రెండు లక్షల వరకు రైతులకు రుణమాఫీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక పేదింటి ప్రతి పేదిల్లు గలవడానికి ఆ ఇంటి పెద్ద మహిళ చేతుల్లో ప్రతి నెల ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు, అంటే సంవత్సరానికి లక్ష రూపాయలు, ఐదు సంవత్సరాలకు ఐదు లక్షల రూపాయలు ప్రతి పేదింటికి ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. రైతులకి కొత్త మద్దతు ధర అన్నా ఇప్పుడులాగా కాదు, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వ్యవసాయం ఎలా పండుగైందో అలా కావటానికి అలా కావటానికి కొత్త మద్దతు ధర ఎంతైతే రైతు పెట్టుబడి పెడతాడో ఆ పెట్టుబడి మీద యాభై శాతం లాభంతో కూడిన మద్దతు ధర కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. మీరు ఆశీర్వదించండి. ఉపాధి హామీ కాంగ్రెస్ పార్టీ పెట్టిన పథకం ఎంత వస్తుందన్నా ఇప్పుడు? అరవయా, తొంభయా, వంద? కాంగ్రెస్ పార్టీ మాటిస్తుంది, మీరు ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక కనీస వేతనం కింద ప్రతిరోజు నాలుగు వందల రూపాయలు ఉపాధి హామీ.
నాలుగు వందల రూపాయలు ఉపాధి హామీ ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. వితంతులకు వికలా వితంతులకు వృద్ధులకు నాలుగు వేల రూపాయలు పెన్షను, వికలాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షను. ఎవరు మీ ఇంటికి రానవసరం లేదు, మీరు ఎవరి దగ్గరికి పోనవసరం లేదు. ఒకటో తేదీ నేరుగా మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఇల్లు లేని ప్రతి పేద కుటుంబానికి రాజశేఖర రెడ్డి గారు కట్టిన ఇందిరమ్మ ఇళ్ళలాగా ఐదు లక్షలతో ఐదు లక్షలతో ఒక పక్కా ఇల్లు కడుతుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. బిడ్డల ఉద్యోగాల కోసం రెండు లక్షల పాతిక వేల ఉద్యోగాల కోసం మొట్టమొదటి సంతకం పెడుతుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. ఇదంతా సాధ్యం కావాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. మళ్ళీ చెప్తున్నామన్నా మళ్ళీ చెప్తున్నామన్నా ఇప్పుడు జరగబోయే ఎన్నికలకు ఎన్నికలు ఒకవైపు డబ్బుంది, ఇంకోవైపు